హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 air bags car, push start button అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు Pvc Munna. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న car Ford EcoSport Titanium top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ 71,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1గా అయితే ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 70% అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ దాదాపు 18 నుంచి 20 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కారులో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కు 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Colour వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2 లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారండి. కారు ధర 5,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ 5,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant, 2 air bags car. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 90 నుంచి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉంది. ఏ ఊపర్ కరో భయ్యా.
కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా ఒక 2-3 చోట్ల ఉన్నాయి. అయితే కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఒక 70% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్ ఉంది. ఐదో వీల్ ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ పంచింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు బాడీకి. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. కార్తో వచ్చినటువంటి కంపెనీ లేబుల్స్ మొత్తం కూడా అంతే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కీ సింగిల్ కీ అయితే ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇంకొక కీ ఉంది కానీ దొరకట్లేదు. ఒకవేళ దొరికితే అది కూడా ఇచ్చేస్తారండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లోనే స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 71,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors, reverse camera ఉంది. ఏసీ చిల్ ఏసీ అండి. ఫోర్డ్ కంపెనీ ఏసీ కానీ మ్యూజిక్ సిస్టమ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా నెంబర్ 1 ఉంటుంది. ఫోర్డు ఈకోస్పోర్ట్ రారాజండి. అలాగే చూసుకున్నట్లయితే గేట్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. బ్రీజా తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఈ కారు మీదకి వచ్చేయండి. కార్ నెంబర్ 1 ఉంటుంది. ఫోర్డ్ కంపెనీ లేదని బాధపడకండి. కంపెనీ కూడా రిటర్న్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎండీవర్తో స్టార్ట్ అవుతుంది. 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ సౌండ్ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. ABS anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ చూడొచ్చు, కంపెనీ బానెట్ అండి, కార్తో వచ్చినటువంటి బానెట్. 2019 Ford EcoSport Titanium 71,000 తిరిగింది. First owner car, non accident car అండి. 5,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ గా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.